రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛనుని లబ్ధిదారులకి డబ్బులు అందించేందుకు వాలంటీర్లు కాకుండా ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలని సిటిజన్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ సీఎస్కి లేఖ రాశారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలను పరిగణలోకి తీసుకుంటే ఈ కార్యక్రమం చేపట్టాలన్నారు. రాష్ట్రంలో ఎన్నికల నియమావళి ముగిసే వరకు అర్హులైన లబ్ధిదారులకి ప్రత్యామ్నాయంగా పెన్షన్లు చెల్లించే విధంగా అధికారులకి తగు సూచనలు చేయాలని కోరారు. రేపటి నుంచి పెన్షన్ల చెల్లింపు జరగాల్సి ఉంది. ప్రతి గ్రామంలోనూ పెద్ద సంఖ్యలో గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉన్నారు. కాబట్టి వారి సేవల్ని ఇందుకు యుద్ధ ప్రాతిపదికన వినియోగించుకోవాలని తెలిపారు. వృద్ధులు, అస్వస్థత గురైన వారి ప్రత్యేక దృష్టి సారించి లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేయాలని కోరారు. తద్వారా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు. అలాగే ప్రజా పంపిణీ విషయానికి వస్తే ఇప్పటికే వాటిని పౌర సరఫరాల వ్యాన్ల ద్వారా డెలివరీ చేస్తున్నారని, లబ్ధిదారులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చేరవేయాలని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మార్గదర్శకంలో జిల్లా కలెక్టర్లు, పాలనా యంత్రాంగం పెన్షన్లు పంపిణీ చేసేందుకు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేశారని భావిస్తున్నట్టు అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో తీసుకున్న చర్యలను వివరిస్తూ కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదిక కూడా పంపించాలని ఆయన నేరుగా కోరారు. ఈ లేఖలో ఏపీలో ప్రజాస్వామ్యం విషమ పరిస్థితుల్లో ఉందని మాజీ C S C E C citizens for democracy కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అన్నారు. రీసెంట్గా మీడియాతో మాట్లాడుతూ తిరుపతి ఉప ఎన్నికల్లో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు వేశారని చెప్పారు. దేశంలో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు చేర్చిన ఘనత ఏపీకే దక్కిందన్నారు. దొంగ ఓట్లతో గెలిచి భారీ మెజార్టీ వచ్చిందని వైసీపీ నేతలు చెప్పుకున్నారని, దొంగ ఓట్లు చేర్చిన వారికి డబ్బులు ఇవ్వకపోవడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చిందన్నారు. తిరుపతిలో జరిగిన దొంగ ఓట్ల వ్యూహరచన ప్రస్తుతం రాష్ట్రం మొత్తం జరిగి ఉంటుందనే అనుమానం కలుగుతోందని అన్నారు. ఓటర్ ప్రొఫైల్ అనేది వాలంటీర్లు ఎప్పుడో సేకరించి పెట్టారని రాజ్యాంగ విరుద్ధం అన్నారు. పోలీసులు ప్రతి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ సభకి ఒక వ్యక్తి వెళ్లారని చంపడం సరికాదని అన్నారు. ఎన్నికల ప్రక్రియకి వాలంటీర్లు దూరంగా ఉండాలని నిమ్మగడ్డ రమేష్ కుమార్ తన యొక్క మీటింగ్లో కోరారు. అట్లాగే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించాక కూడా మరో సలహాదారుని ఏపీ ప్రభుత్వం నియమించిందని, ఏపీలో నలభై ఐదు మంది ప్రభుత్వ సలహాదారులు ఉన్నారని ఆరోపించారు. ఈ నియామకం ఎన్నికల కోడ్ని ఉల్లంఘించినట్లేనని నిమ్మగడ్డ పేర్కొన్నారు. కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి ప్రయోజనం పొందే ఎవరైనా ఎన్నికల కోడ్, సర్వీస్ రూల్స్ పరిధిలోకి వస్తారని స్పష్టం చేశారు. చాలామంది సలహాదారులు రాజకీయ పాత్ర పోషిస్తున్నారని, రాజకీయ చర్చల్లో మునిగిపోతున్నారని వ్యాఖ్యానించారు. రాజీనామా తర్వాతే సలహాదారులు రాజకీయ ప్రసంగం చేయాలని నిమ్మగడ్డ తెలిపారు. కానీ కొంతమంది సలహాదారులు ప్రభుత్వ సదుపాయాలు పొందుతూ వైసీపీ కార్యాలయాల ఆవరణలో రాజకీయ ప్రసంగాలు చేస్తున్నారని ఆరోపించారు. ఇది ఎన్నికల కోడ్ని ధిక్కరిస్తున్నట్టే అన్నారు. ఈ లోపాన్ని ఇప్పటికే ఏపీ సీఈఓ దృష్టికి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తీసుకెళ్లిందని నిమ్మగడ్డ రమేష్ కుమార్ వెల్లడించారు. సీఈఓ దీని మీద సుమోటోగా విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలాంటివి ఎన్నికల నిర్వహణకు ఆటంకం కలిగిస్తాయని, అందుకే కఠిన చర్యలు తీసుకోవాలని సీఈఓను కోరుతున్నామని తెలిపారు.